ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. చాలామంది ఈ sukra moudyami, guru moudyami ఇవి ఏర్పడినప్పుడు ఎటువంటి ఫలితాలు, అంటే ఏ విషయాలు చేసుకోవాలి నిత్య జీవితంలో, ఏవి ఆపాలి అనేటువంటి కన్ఫ్యూజన్తో చాలామంది నాకు అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, శుక్రుడు వివాహానికి, గృహాలకి, సుఖానికి కారకుడు. అదేవిధంగా గురువు శుభకార్యాలకి, అదేవిధంగా ఉపనయన సంబంధించిన సంస్కారాలకి, వీటన్నిటికీ కారకుడు. అయితే ఇక్కడ మనం ఈ శుక్ర గురువులు ఎప్పుడైతే కంబస్ట్ అవుతారో, దీన్ని తెలుగులో అస్తంగత్వ దోషము, మౌఢ్యమి అంటూ ఉంటారు. అంటే శుక్రుడు గురువు శుభగ్రహాల యొక్క కిరణాలు భూమి మీద పడడం అనేటువంటిది రవికి దగ్గర డిగ్రీల్లో వచ్చినప్పుడు ఆగిపోతుంది. కాబట్టి టూ మంత్స్ ఉంటుంది ఆల్మోస్ట్ ఈ శుక్ర గురువుల యొక్క ఈ అస్తంగత్వ దోషం. మరి ఈ అస్తంగత్వ దోషం వల్ల పర్టికులర్గా మీరు ఎటువంటివి చేయకూడదు అంటే గృహప్రవేశాలు, అదేవిధంగా నూతనంగా ఏదైనా మీరు ప్రారంభిస్తున్నారు అటువంటివి చేయకూడదు. అలానే నేను ఇవాళ జాబ్కి వెళ్దాం అనుకుంటున్నానండి, మరి ఈ శుక్రగురు మౌఢ్యమిలో వెళ్ళకూడదా అంటే దానికి సంబంధం లేదు. కర్మ is different. కర్మకారక ప్లానెట్ శాటన్, శని భగవానుడు ఎక్కడ అస్తంగత్వం చెందలేదు. ఇంకోటి ఏమిటంటే శని భగవానుడు అస్తంగత్వం చెందేటువంటి వాటిల్లో ఒకవేళ ఉన్నా కూడా అది పర్సనల్ చార్ట్కి ఎఫెక్ట్ చూపిస్తుంది, కానీ గోచారంలో దానికి ఎఫెక్ట్ అనేటువంటిది ఇబ్బందిని ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ నిత్యం చేసేటువంటి పనులు ఉంటాయి కొన్ని కొన్ని, అంటే రెగ్యులర్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని సామాన్లు తెప్పించుకొని అమ్మడం, అట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్కి ఇబ్బంది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఈ ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కానీ, ధన విషయంలో కానీ, గృహం విషయంలో కానీ పర్టికులర్గా కొన్ని రాసుల వారికి ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. మనం ఇప్పుడు ఏవైతే చెప్పుకున్నామో వివాహం కావచ్చు, గృహం కావచ్చు, ఇట్లాంటివి. బట్ రెగ్యులర్గా మనం చేసేటువంటి పనులకి ఆపాల్సిన పని లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. కేవలం వివాహము, గృహప్రవేశము, నూతనంగా ఏదైనా ప్రారంభించడము, ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి. అయితే మేషం వారి కనుక తీసుకుంటే పర్టికులర్గా మేషం వారి sukra moudyami వల్ల కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ అంటే అందరికీ ఒక ఎత్తు, మేషం వారు పొరపాటును కూడా ఈ sukra moudyami సమయంలో వివాహ సంబంధించిన అస్సలు టచ్ చేయకూడదు మేషం వారు, గుర్తుపెట్టుకోండి. మరి వృషభం వారు కనుక చూసుకుంటే పర్టికులర్గా ఈ అప్పులు విషయంలో కొంత జాగ్రత్త వహించాలి.
అండ్ ఒక్కొక్కసారి శుక్రమౌఢ్యం ఉన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే శుక్రుడిని కంప్లీట్గా కంబస్ట్ చేసుకున్నాడు రవి. ఇది ఎండాకాలం, పర్టికులర్గా వృషభ లగ్నం వారు వృషభ రాశి వారు ఎండలోకి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరికీ వేరు, వీరికి కొంచెం వడదెబ్బ తగిలేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. Because ఇక్కడ మనకి శుక్రుడికి రవి శత్రువు, because of Ravi Ravi యొక్క కారకత్వాలు వేరు, శుక్రుడు యొక్క కారకత్వాలు సంథింగ్ డిఫరెంట్. అందుకే చూడండి, ఎవరికైనా శుక్రుడు కంబస్ట్ అయ్యాడు వాళ్ళ జాతకాల్లో ఉన్నప్పుడు స్పర్మ్ కౌంటింగ్ తగ్గుతూ ఉంటుంది వాళ్ళకి అట్లా. అలాగే మిథునం వారి కనుక చూసుకుంటే మిథున లగ్నం వారి రాశి, ఎనీ ఎనీ లగ్న ఆ తర్వాత రాశి లగ్నం తెలియని వారు చూసుకోండి. అలాగా ఇన్వెస్ట్మెంట్స్కి అన్ని రాసుల వారికి is different, but ఈ మిథునం వారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. న్యూ ఇన్వెస్ట్మెంట్స్ కొత్తగా ఇప్పుడే ప్రారంభించేటువంటి వాటికి, రెగ్యులర్ వాటికి కాదు నేను చెప్పేది. కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా ఈ అస్తంగత్వ దోషం వల్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి అంటే, ఇది పర్టికులర్గా లెవెన్త్ హౌస్లో ఉంటుంది ఈ శుక్రుడు అండ్ రవి కాంబినేషన్స్, అండ్ అంటే టెన్త్ అండ్ లెవెన్త్ హౌసెస్లో తిరుగుతున్నాయి ఇవి. కాబట్టి ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే బిజినెస్ డెవలప్మెంట్స్ కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మీరు ఖర్చు పెట్టేటువంటి విషయాల్లో కర్కాటకం వారు ఈ శుక్ర మౌఢ్యమి ఆరు guru moudyami సమయంలో విషయం జాగ్రత్తగా ఉండాలి. సింహలగ్నం వారు సింహరాశి వారికి సడన్గా వాళ్ళ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మానేయాలనిపిస్తుంటుంది. Because of reason is సొసైటీలో జరుగుతున్న మార్పులు కావచ్చు, ఏదైనా స్త్రీ మూలకంగా కావచ్చు, వాళ్ళ యొక్క గైడ్ చేసే వాళ్ళ యొక్క వాటి మూలంగా కావచ్చు. ఇక కన్యా లగ్నం వారు కన్యా రాశి వారికి ముఖ్యంగా మీరు ఈ శుక్రమౌఢ్యమి శుక్రుడు ధనానికి కూడా కారకుడు, గురువు మూలధనానికి కారకుడు. కాబట్టి కన్యవారు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైనా ఒక మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు అకౌంట్స్లోకి చాలా జాగ్రత్తగా చూసుకొని మీరు ఈ ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఇక తులా లగ్నమార్ తులారాశి వారికి శుక్రమౌఢ్యం దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే ఎవరికైనా కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉన్నా, లేదా కొంతమందికి చూడండి దృష్టి దోషాలు ఉంటాయి అటువంటి విషయాల్లో కానీ, లేదా పూర్వీకుల ఆస్తులకి సంబంధించినటువంటి అంశాల్లోని కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి శుక్ర అండ్ గురు మౌఢ్యముల్లో. అంటే ఏం లేదు, ఇక్కడ ఏంటంటే ఒక్కోసారి మనం రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం. ఏ సరే ఈ ప్రాపర్టీ నాకేం వద్దులే ఇది అమ్మేద్దాం అనుకుంటాం, తీరా చూస్తే అది ఒక one one and half year తర్వాత చూస్తే అద్భుతమైన రేట్ వస్తుంది దానికి, అరే నేను తొందరపడి అమ్మేసాను అనిపిస్తుంది. Because of ఆ పర్టికులర్ అంశం మీద మనకి ఒక రకమైన భావాన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది మౌఢ్యమి సమయంలో. వృశ్చికం వారి చూసుకుంటే ఇందాక నేను చెప్పినట్టుగా మేషం అండ్ వృశ్చికం వీళ్ళిద్దరికీ కూడా పర్టికులర్గా సహజంగా ఏంటంటే మౌఢ్యమి సమయంలో నిశ్చయితాంబూలాలు కానీ వివాహాలు కానీ చేయరు. బట్ ఈ రెండు రాసుల వారు మేషం అండ్ వృశ్చికం వారు అస్సలు వివాహ సంబంధించిన ప్రస్తావం ఈ రెండు నెలలు తీసుకోకపోవడమే మంచిది. ధనస్సు వారికి ఏంటంటే మనం చూడండి కొన్ని జాతకాలు చూస్తుంటాం స్త్రీ దోషము అంటూ ఉంటారు. అంటే కొంచెం ధనస్సు లగ్నంలో జన్మించామంటేనే సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ శుక్రుడికి వస్తుంది. ఆ శుక్రుడు ఇప్పుడు కంబస్ట్ అయి ఉన్నాడు రవి ద్వారా.
ఏమవుతుందంటే ఈ సమయంలో ఇంకొంచెం వాళ్ళ వల్ల కొంచెం మీరు స్ట్రెస్ అవ్వడం, కొన్ని కేసెస్ అవ్వడం ఇట్లాంటివి చూపిస్తుంది స్త్రీ వల్ల. అందుకని కొంచెం వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంచెం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి ధనుసు లగ్నం వారు రాశివారు. Because of sixth house signifies పూర్వజన్మ కర్మస్థానము, రోగస్థానము, రుణరోగ శత్రుస్థానం అంటూ ఉంటారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అండ్ మకరం వారి కనుక చూసుకున్నట్లయితే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు కొంత జాగ్రత్త పడుతూ ఉండాలి. అండ్ కుంభం వారికి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మదర్ యొక్క హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి. అండ్ మీనం వారికి చూసుకున్నట్లయితే ఎనీ అగ్రిమెంట్స్ ఎవరితోనైనా స్త్రీలతో ఒప్పందాలు కొన్ని కుదుర్చుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ ఈ మౌఢ్యం యొక్క ప్రభావం తక్కువగా పడాలంటే ఏం చేయాలి? సింపుల్, అందరూ కూడా అన్ని లగ్నాల వారు లేదా రాశివారు సూర్య భగవానుడిని చూస్తూ సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యుల్లో అమ్మవారిని చూసుకుంటూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని అయి నమః ఈ నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే దీంతోపాటు మీకు దగ్గరలో గోశాల ఏదైనా ఉంది, గోవుల దగ్గరికి వెళ్ళి అక్కడ చక్కగా మీరు గోవుకి పిడికెడు బెల్లము అండ్ గోధుమ రవ్వ తినిపించడము, ఆదివారాలు ప్రత్యేకంగా సగ్గుబియ్యంతో చేసినటువంటి స్వీట్ని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టడము, ఇవి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది.